పట్టభద్రుల కోట ఉప ఎన్నిక పోలింగ్ ప్రారంభమైంది. తాజా వివరాలు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రశాంత వాతావరణంలో అయితే ప్రారంభమైంది. ఉదయం 8 గంటల నుంచి కూడా ఈ పోలింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. చూసుకున్నట్లయితే 2021 మార్చిలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టుభద్రుల ఎమ్మెల్సీ సంబంధించి ఇక్కడ భారాస అభ్యర్థి పల్లా రాజేశ్వర రెడ్డి విజయం సాధించారు. అయితే తర్వాత ఆయన జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఈ ఉప ఎన్నిక అయితే అనివార్యంగా మారింది.
సార్ లైన్లో నుంచొని స్లిప్పులు చూపించరా? లైన్లో నుంచొని ఆ స్లిప్ జస్ట్ చూపించండి. లైన్లో నుంచొని చూపించండి. మీరు కూడా లైన్లో
ప్రస్తుతం అయితే ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి మొత్తం కూడా వరంగల్, ఖమ్మం, నల్గొండ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి 12 జిల్లాల్లో కూడా ఈ పోలింగ్ ప్రక్రియ జరుగుతుంది.
ఉండండి, స్లిప్ చూపించండి
ఈ 12 జిల్లాల్లో మొత్తం 34 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మొత్తం కూడా 4,63,839 పట్టుభద్రులు అయితే తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఎన్నికల అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారు. దీంతో పాటు ప్రధానంగా చూసుకున్నట్లయితే తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి పట్టుభద్రులు అయితే ఉదయం నుంచే కూడా ఆ పెద్ద సంఖ్యలో అయితే పోలింగ్ కేంద్రాలు తరలి వచ్చారు. వీటితో పాటు తమకు కేటాయించినటువంటి స్లిప్స్ తో పాటు ఓటర్ ఐడీస్, తర్వాత స్లిప్స్, తమకు సంబంధించిన గుర్తింపు కార్డులు కూడా తీసుకుని అయితే ఈ పోలింగ్ కేంద్రాలకు వచ్చారు. అయితే మొత్తంగా కూడా ప్రశాంత వాతావరణంలో కూడా ఈ పోలింగ్ ప్రక్రియ నిర్వహించేందుకు అయితే ఇక్కడ ఆర్వాగా ఉన్నటువంటి దాసరి హరిచంద్ర అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద అయితే పటిష్ట బందోబస్తు కూడా కొనసాగుతుంది. ఇక్కడ ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద కూడా 5గురు పోలీస్ సిబ్బంది అయితే ఉన్నారు. దీంతో పాటు ఈ పోలింగ్ ప్రక్రియ సజావుగా నిర్వహించేందుకు ఏఓ, పిఆర్ఓ, తర్వాత పిఓస్, ఏపీఓస్ 5 సిబ్బంది అయితే ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రంలో కూడా ఉన్నారు. ప్రశాంత వాతావరణంలో కూడా అయితే పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అధిక ఉష్ణోగ్రతలు నమోదున్న క్రమంలో ఉదయం నుంచే కూడా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇక వచ్చినటువంటి దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు.
అన్న. ఇక్కడ నా.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టుభద్రుల ఎమ్మెల్సీ సంబంధించి ప్రశాంత వాతావరణంలో కూడా 12 జిల్లాల్లో 34 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఈ పోలింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. Over to studio.